అరెస్టులు తక్కువైనాయి, అల్లర్లు తక్కువైనాయి రాష్ట్రంలో, అంత సస్యశ్యామలంగా పాలన నడుస్తుందని ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏమైందంటే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. మరి కౌశిక్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేసారో చెప్తే ఈ ముచ్చట భలే గమ్మత్తుంటుంది. అరే నాయనా, నేను బాధితుణ్ణి, నా మీద ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, జరా ఫోన్ ట్యాపింగ్ చేసే వాళ్ళని అరెస్ట్ చేయరని పోయి కేసు పెడితే కేసు పెట్టినోనే అరెస్ట్ చేసే ప్రయత్నము ఇంక మరి తెలంగాణ పోలీసులు చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, నిన్న కౌశిక్ రెడ్డి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు, నా ఫోన్ ట్యాప్ జరుగుతూ ఉంది, నా ఫోన్ నేను మాట్లాడుకున్న సంభాషణ అంతా దొంగసాటం వింటారని పోయి ఆడ సిఐకి కంప్లైంట్ చేయడానికి పోతే ఇక ఏదో వాగ్వాదం పెరిగి కంప్లైంట్ తీసుకునే క్రమంలో ఏదేదో ఇద్దరికి మాటల యుద్ధం పెరిగి దుర్భాషలాడిండు అక్కడ పోలీస్ అధికారి పైన అని చెప్పేసి రిటర్న్లో కంప్లైంట్ ఇయ్యనీకి పోయిన కౌశిక్ రెడ్డి మీదనే కేసు పెట్టిర్రు. కేసు పెట్టి ఇక అరెస్ట్ చేయడానికి ఇంటికి పోయారు. ఇంటికి పోయి డైరెక్ట్ అరెస్ట్ చేసుకురాలే, బీరువాలు తీసి బీరువాళ్ళు ఏమన్నా తీసి బెడ్లు లేపి బెడ్ల కింద ఏం పేపర్లు ఉన్నాయని వెతికి ఇక ఈ ఘటన అంతా చేసేసరికి ఇక బీఆర్ఎస్ వాళ్ళకు జర కోపం వచ్చి రగిలిపోయి ఆవేశానికి గురై హరీష్ రావు, జగదీష్ రెడ్డి అసొంటోళ్ళు ఇక కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి పోయి అడ్డుకునే ప్రయత్నం చేస్తే అటు కేసు పెడదామని పోయిన అరెస్ట్ చేసి అడ్డుకోనికి వచ్చిన వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఇక మొత్తానికి వీళ్ళను ఒక కేసు బనాయించే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తూ ఉన్నారు. సరే, వాస్తవానికి అప్రిషియేట్ చేయాలి, నాయకులకు భయపడకుండా వాళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నా ఏం చేసినా కూడా ఇట్లా స్పాంటేనియస్గా తిరగబడి కేసులు పెట్టే ప్రయత్నం, అరెస్టులు చేసే ప్రయత్నం పోలీసులు చేస్తూ ఉన్నారు కదా. ఇట్లనే ఇంతే శరావేగంగా ఈ డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళని కూడా పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లనే శరావేగంగా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే వాళ్ళను పట్టుకొని ఆ బెట్టింగ్ యాప్లను క్రియేట్ చేసే వాళ్ళను పైన కేసులు పెట్టి జైల్లో పెట్టి యువతను రక్షిస్తే బాగుంటుంది. ఇట్లనే శరావేగంగా మాటలు ఇచ్చి తప్పే రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తే బాగుంటుంది. ఇట్లనే శరావేగంగా లక్షల కోట్లు నల్లధనం సంపాదించుకొని ప్రజలను నట్టేట్ల ముంచుతున్న రాజకీయ నాయకులను కూడా అరెస్ట్ చేస్తే బాగుంటుంది. అది ఇప్పుడే కాదు, బీఆర్ఎస్ పాలనలో కూడా గిట్లనే చేసిరు. గప్పుడు ఏం చేసిరు, ఉట్టిగానే గాలికి జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి ఇంటికి పోయి ఉట్టిగానే రేవంత్ రెడ్డి బెడ్రూమ్లోకి పోడు. అంటే ఈ పోలీసులా మరి లేకపోతే రాజకీయ నాయకుల తొత్తులా? బీఆర్ఎస్ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళ ఇళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళ అధికారంలో ఉన్న ఉన్నప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ ఇళ్ళకు, ఇక ఎవడెటు పావు గదిపితే అటేనా? ఇక మనకంటూ బతుకు ఉండదా? ప్రజల వైపు నిలబడేదానికి మనకు మనసు ఉండదా? మరి మనము ఈ పదవి బాధ్యతలు ఎందుకు తీసుకున్నాం? మనం ఈ అధికారాన్ని ఎందుకు చేపట్టినాం? మనం ఏ రకంగా ప్రమాణం చేసుకున్నాం అనేది ఒక్కసారి నెమనేసుకోండి మీకు మీరే. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి అన్యాయం చేసిరు, వందకు వంద వాళ్ళు అన్యాయం చేసిరు, ఉచితార్థంగా అరెస్ట్ చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డిని. ఇప్పుడు వీళ్ళను, అప్పుడు వాళ్ళని, ఇప్పుడు వీళ్ళను. అంటే మరి వీళ్ళు రాజకీయ నాయకుల కోసం ప్రతిపక్షాలను పైన కేసులు బనాయించి జైల్లో పెట్టడానికి పనిచేస్తున్నారా? ప్రజలకు రక్షణ కల్పించి అన్యాయాలు అక్రమాలు చేసే రాజకీయ నాయకుల భరతం పట్టడానికి వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారా అనేది ఇక మా పోలీస్ అన్నలకే తెలవాలి. అందరూ లేరు, కొందరు నిజాయితీ పరులు ఉన్నారు, నికాచుగా పనిచేసే పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. ఇక తులసివనంలో గంజాయి మొక్కలాగా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.